మన జిల్లాలో తొంభై ఐదు సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయి సార్. గిరిజన కాలేజీలో తొమ్మిది ఉన్నాయి ఇప్పటికే.
ఇది ఈ సంవత్సరం కూడా చాలా మోస్తున్నారు కానీ, అంటే వీటన్నిటిని మోడల్ స్కూల్గా చేస్తున్నారని అంటున్నారు.
అవునవును సార్. అంటే ఇప్పుడు గురుకుల సంక్షేమ ఆరు ఎకరాల ల్యాండ్ ఉంది. ల్యాండ్ ఏం చేశారంటే ముస్లిమ్స్కి ప్రొక్లైన్ పెట్టి మట్టి తీసి ఒక వంద ట్రిప్పుల దాకా టిప్పర్ల ద్వారా తోలి అతను సా పొలానికి సాగు చేసుకున్నాడు.
కోర్టు ల్యాండ్ మీ పేరు ఉంది,
మందే సార్, నాందే సార్ పొలం అది.
నందనమాక నాదే నన్నంటే. ఇప్పుడు ఏం చేయాలి?
ఈ ఎస్ఐ గారు కంప్లైంట్ ఇస్తే కూడా
అవును, మీ ల్యాండ్ సాగులో పనికొచ్చేది కదా, ఎట్లా అదిగా సాగులో పనికిరాదా?
సాగులో పనికి వచ్చేది సార్. అయితే మనం శ్రీనగర్లో ఉంటున్నాం కదా, నైట్ నైట్ తోలేశారు సార్ మొత్తం.
ఇప్పుడే పెట్టింది. ఎందుకంటే ప్రతిసారి మనకి రిటర్న్గా లేకపోవటం వల్ల అయిపోతుంది.
ఇది సార్ వీళ్ళు మనం పదకొండు నెలలు కూడా చెప్పారు సార్. ఈ దాచిపల్లి సార్ ఎంఆర్ఓ గారు కూడా చెప్పారు, చేయకుండా ఉన్నారు సార్.
ఏది ఉన్నదమ్ముకున్నారా?
ఇంకా నాకు తెలియకుండా
ఆయనే రాపించుకున్నాడు.
ఈయన రానియట్లేదు సార్, ఈయన రానియట్లేదు
మీరు ఎన్ని సెంట్లు ఉన్నారు?
అసలు, ఈయన లేదంటాడు ఆయన.
లేదంటున్నాను, లేదని ఆయనే కుట్టించుకున్నాడు.
నువ్వు ఆయన చెప్పని మోగాం కాదు కదా, నువ్వు అర్థం చేసుకోవాలా.
లేదని ఇంక ఆయనే రాపించుకున్నాడు, మీకు లేదని.
నువ్వు నువ్వు లాయరు కాదు, నాకు చెప్తే ఎట్లా? నా కోణంలో నేను ఎంక్వైరీ చేసుకోవాలా.
లేదని మీకు లేదు
నన్ను నువ్వు చెప్పేకాడికి ఎందుకు మేము?
లేదని రాపించుకున్నాడు, మీకు లేదని.
అది కాదమ్మా, మీరు మీ పాటికి మీ ఇద్దరు అరవై సెంట్లు సెరు ముప్పై సెంట్లు ఉంటే అరవై సెంట్లకి ఆయన తీసుకున్నది కూడా ఎట్టా ఉపయోగం ఉండదు కదా.
అవునా? ఆయనే పుస్తకాలు కుట్టించుకున్నాడు సార్, మా తెలియకుండా కుట్టించుకున్నా. ఇప్పుడు మళ్ళీ
భూమి సాగు పనికి వస్తా, సాగు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ హాస్టల్స్ మూసేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఒక పక్క అమ్మఒడి బడిబాట అనుకుంటూనే ప్రభుత్వం ఒక పక్క దళితులకు వెన్నుపోటు పొడుస్తుంది. మరి రెసిడెన్స్ స్కూల్ అని, రెసిడెన్స్ కాలేజీలు అని కూడా చెప్తున్నారు. ఈ రెసిడెన్స్ స్కూలు, రెసిడెన్స్ కాలేజీలు అనకుండా ఎక్కడో నాగార్జున సాగర్లో ఒకటి, అచ్చంపేటలో ఒకటి, కారంపూడిలో ఒకటి పెడితే కాదు. ఎస్సీల పట్ల నిజమైన చిత్తశుద్ధి ఉంటే, మరి మాకు ప్రభుత్వం పైన దళితుల పైన ప్రేమ ఉంటే వెంటనే ఎస్సీ హాస్టల్స్ మూసివేత అనేది విరమించుకొని ఎస్సీ హాస్టల్స్ మూసేసినవి కూడా తెరిపించాలని కోరుకుంటూ దళిత బహుజన ఫ్రంట్న డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ సంక్షేమ హాస్టళ్లను విద్యార్థులు వివిధ పదవులు చేపడుతూ వివిధ ఆ ఉద్యోగాల్లో పనిచేస్తూ మరి వారు ఉన్నారు. ఈరోజు సంక్షేమ హాస్టల్ మూసివేయటం వల్ల మరి దళితులకు విద్యను దూరం చేసే పరిస్థితి ఏర్పడది. ఇది మరి దళితులను అవమానపరిచే విధంగా ఉంది. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ తీసుకోవాలి. మరి ఈరోజు చెబుతూ ఉన్నది ఈ సంక్షేమ హాస్టల్స్లో పిల్లలు లేరు, ఆ కారణంగానే మేము మూసివేస్తున్నామని చెప్పేసి ఆ విధంగా కాదు. ఎందుకంటే మరి రెసిడెన్స్ స్కూళ్ళలో, గురుకుల పాఠశాలలో మేము మరి మిగతా పిల్లల్ని మరి చేర్పిస్తామని అదంతా దుర్మార్గం, చాలా మరి దారుణంగా వ్యవహరిస్తుంది ఈ ప్రభుత్వం. కాబట్టి వెంటనే ప్రభుత్వం పునరాలోచించుకొని దళితుల ప్రభుత్వాన్ని చెప్పుకుంటున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం దళితులకు అండగా నిలబడి సంక్షేమ హాస్టల్ మూసివేత కార్యక్రమాన్ని మరి వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా దళిత బహుజన ఫ్రంట్ డిమాండ్ చేస్తూ ఉన్నా. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ జోహార్ జోహార్ జోహార్.